సిరిసిల్ల జిల్లాలో ఇది పరిస్థితి. ఇల్లు లేదు,
చెట్ల కింద తినుడు అవుతుంది, చెట్ల కింద ఉండు అవుతుంది.
ఇల్లు లేదు, ఏం లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ వీళ్ళ వీళ్ళది హాల్ అనుకుంటే ఇది హాలు.
వాటర్ ఆలు ఇది
ఇగో ఇది హాలు, ఇక్కడ కూర్చుంటారు. బీసీ పరిస్థితి. ఒక కమ్మరి అంటే కమ్మరి కృష్ణ.
సిరిగాద మా గంభీరావుపేట మండలం సిరిగాద గ్రామంలోని నా పరిస్థితి ఇది ఉంది. నేను చిన్నప్పటి నుంచి నా బతుకులు ఇదే తెల్లారతలేదు. పొద్దుట చేసిన కష్టం పొద్దు మాపటి సరిపోతలేదు.
అయ్యా బతుకులు ఇది ఉంది.
సాల్వైన
ఇది పరిస్థితి. వీళ్ళకే కాకుండా ఈ
మా పరిస్థితి
మా బామ్మ బామ్మారిది భార్య బా మా
తండ్రి పరిస్థితి కూడా.
ముగ్గురు ముగ్గురు చచ్చిపోయిండ్రు సారు.
బామ్మారిది భార్య వాడు ఆ చిన్నగా ఉన్నప్పుడు చనిపోయిండు.
ఏమీ లేదు, ఇద్దరు చిన్నగా ఉన్న పిల్లలు పిల్లల్ని పట్టుకొని అదే గోడల్లో ఉన్నాము.
ఏం లేదు, పిల్లలు ఏం లేదు.
మీ కొడుకు అమ్మ.
ఇన్నేళ్ళ కొద్ది మా కొడుకు
ఆ కొడుకు చదువులకు
ఇప్పటికైనా తెలుసుకోండి బీసీల పరిస్థితి.
ఇది ఘోరం ఉంది మా పరిస్థితి.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం గంభీరావుపేట మండలం పరిస్థితి, బీసీలకున్న బీసీలు ఎదుర్కొంటున్న పరిస్థితి.
ఇల్లు లేదు, ఏమీ లేదు.
ఇక్కడ ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిన శ్రీకాంతాచారి
చదువుకుందామన్నా ఏది లేదు.
కృష్ణ కృష్ణ అన్న.
కులంలో పుట్టిన కృష్ణాచారి కృష్ణ.
కృష్ణాచారి. అమ్మ చనిపోతే ఊళ్ళో గ్రామంలోనే చందా జమ చేసి నేను చావు సంధానాలు చేసిన. నా తన నేను పోతు రోజు పొద్దు కైకిలు మాపులు చేసుకుంటే అది తింటందుకు తింటందుకు సరిపోతలేవు నా బతుకులు. ఆ బామ్మది భార్య అట్లుంది, నా భార్య నా బతుకులు ఇట్లున్నాయి. ముగ్గురు చచ్చిపోయారు, మా మామ చచ్చిపోయిండు, మా బామ్మారి చచ్చిపోయిండు, అందరు చచ్చిపోయారు.
మాకైతే ఏది లేదు సారు. మా ఇల్లు లేదు, జాగ లేదు, ఏది లేదు.
ఆ పరిస్థితి చిన్నప్పటి నుంచి ఇంతే వస్తుంది మా బతుకులు.